హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. Railway ప్రయాణికులకు అదిరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. ఈ ఒక్క టికెట్తో దేశమంతా తిరగొచ్చు. అదేంటో మీకు తెలుసా? దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను సమా చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. అప్పుడు ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం ఆ వివరాలు ఏంటో చూద్దాం. రైల్వేలో మీరు ఎక్కువగా తిరుగుతుంటారా? దేశంలో వివిధ ప్రాంతాలకు తరచూ ప్రయాణం చేస్తూ ఉంటారా? పుణ్యక్షేత్రాలకు వెళ్ళడానికి మీకు రైల్వే బెర్త్ కన్ఫర్మ్ కాలేదా? తత్కాల్లో కూడా టికెట్ దొరకలేదా? ప్రతిసారి టికెట్ తీసుకోవడం విసుగ్గా అనిపిస్తుందా? అయితే మీ లాంటి వాళ్ళ కోసమే భారతీయ రైల్వే సరికొత్త సేవను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఇప్పటి వరకు ఇలాంటి సేవను మీరు ఎక్కడా చూసి ఉండరు. భారతీయ రైల్వే సంస్థ ప్రయాణికులకు సౌకర్యార్థం ఎప్పటికప్పుడు వినూత్నమైన సేవలను అందుబాటులోకి తీసుకొస్తూ ఉంటుంది. అలాగే ఇప్పటి వరకు చాలా రకాల సేవలను తీసుకొచ్చిన రైల్వే సంస్థ విజయవంతంగా ప్రయాణికులకు అందిస్తుంది. పండగ సీజన్లో ప్రత్యేక రైళ్లను నడపడం, వస్తువులను పార్సిల్ రూపంలో తరలించడం, ఆన్లైన్లో టికెట్ బుకింగ్, ప్రయాణికుల సౌకర్యార్థం హెల్ప్ లైన్ నెంబర్స్, సీనియర్ సిటిజన్స్కు టికెట్లలో రాయితీ కల్పించడం లాంటి ఎన్నో సేవలను అందుబాటులోకి తీసుకొచ్చిన Indian Railways circular journey ticket అనే వినూత్నమైన సేవను ప్రయాణికులకు కల్పించింది. ఈ టికెట్ తీసుకుంటే మీరు ఏకంగా యాభై రోజుల పాటు సరే మరే టికెట్ తీసుకోకుండా ట్రైన్లో ప్రయాణించవచ్చు. దీంతో మీకు ప్రతిసారి టికెట్ తీ ప్రయాస తప్పడమే కాకుండా బెర్త్ కన్ఫర్మ్ కాదేమోనన్న భయం ఉండదు. అయితే ఈ టికెట్ తీసుకోవడానికి కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. మీరు పుణ్యక్షేత్రాలకు కానీ విహారయాత్రలకు కానీ వెళ్లాలనుకుని ప్లాన్ చేసుకుంటే ఆ ప్లాన్ తగ్గట్టు మీరు ట్రైన్లో జర్నీ చేయడానికి అనువుగా ఇచ్చేదే ఈ సర్క్యులర్ జారీ టికెట్. అయితే ఈ టికెట్ తీసుకునే ముందు మీరు ప్రయాణం చేయడానికి ఎక్కాల్సిన స్టేషన్ వివరాలు, ఆ తర్వాత మీరు దిగ తిరగాల్సిన స్టేషన్ ముందే తెలియజేయాల్సి ఉంటుంది. అయితే ఈ టికెట్ తీసుకున్నాక మిగతా స్టేషన్లో మీరు ప్రత్యేకంగా టికెట్ తీసు బుక్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇక ఈ టికెట్ తీసుకోవాలనుకుంటే రైల్వే డివిజన్ ఆఫీసులో సంప్రదించాలి. మీరు ప్రయాణం మొదలుపెట్టే తేదీని, స్టేషన్, మీరు వెళ్లాల్సిన గమ్యస్థానాన్ని క్లియర్గా తెలియజేయాలి. ఒక్కసారి టికెట్ తీసుకున్నాక ఇక మీ జర్నీ మొదలుపెట్టినట్టే. ఆ టికెట్ తీసుకున్నాక రోజు నుంచి యాభై ఆరు రోజుల పాటు వ్యాలిడిటీ కలిగి ఉంటుంది. ఉదాహరణకు మీరు హైదరాబాద్ నుంచి అరుణాచలం వెళ్లాలనుకుంటే మధ్యలో తిరుపతిలో దిగి అక్కడ దర్శనం చేసుకున్నాక మళ్ళీ అక్కడి నుంచి అరుణాచలం వెళ్లాలనుకుంటే ఆ ముందు రోజు తిరుపతి రైల్వే స్టేషన్కు వెళ్ళి అధికారులను సంప్రదించి మరుసటి రోజుకు బెర్త్ను కన్ఫర్మ్ చేసుకోవాలి.
అలా మీరు ఎక్కిన స్టేషన్ నుంచి మొత్తం ఎనిమిది స్టేషన్లకు మాత్రమే ఈ టికెట్ చెల్లుబాటు అవుతుంది. మీరు హైదరాబాద్ నుండి అరుణాచలం వెళ్ళి వెళ్ళి వస్తే మధ్యలో ఇంకో నాలుగు స్టేషన్లు మాత్రమే ఎక్కి దిగే వెసులుబాటు ఉంటుంది. ఆ స్టేషన్లో దిగిన తర్వాత ఆ ప్రాంతంలో మీరు ఎన్ని రోజులైనా ఉండొచ్చు. సర్క్యులర్ జర్నీ టికెట్ ధరలు అనేవి ప్రయాణంలో వివిధ దశలకు ఉన్న ఛార్జీలను బట్టి మారుతూ ఉంటాయి. అయితే మామూలు టికెట్ రేటు కన్నా తక్కువగా ఉంటాయి. అదనపు ఖర్చులు ఉండవు. ఈ టికెట్లను ఏసీ బెర్తులలో మూడు క్లాసులకు, స్లీపర్ క్లాసులకు తీసుకోవచ్చు. ఆయా క్లాసులను బట్టి టికెట్ రేటులో మార్పులు ఉంటాయి. అయితే ఇందులో కూడా సీనియర్ సిటిజన్స్కు రాయితీలు ఇస్తుంది రైల్వే శాఖ. రైల్వే శాఖ అయితే కనుక ప్రయాణికులకు అదిరిపోయే శుభవార్త అయితే ఇచ్చిందండి. ఈ ఒక్క టికెట్తో మీరు దేశంలో ఎక్కడైనా తిరగచ్చు. అది కూడా యాభై ఆరు రోజుల పాటు టికెట్ తీసుకునే అవకాశం లేదని చెప్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.